నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మీరు ఏమన్నారు దాంట్లో, మలయాళం సినిమా తీసుకుంటాను, తెలుగు సినిమా మళ్ళీ నేను అక్కడ కొట్టిన తర్వాత ఇక్కడికి వస్తాను అన్నారు.
అక్కడ కొట్టిన తర్వాత అనలే.
కానీ
అక్కడ సినిమా తీసి ఇక్కడ డబ్బింగ్ చేసి ఇక్కడ కొట్టి చూపిస్తాను అంటే మీకు అలా అట్రాక్షన్ ఉంటే 100% కంటెంట్ సూపర్ తీస్తారు మలయాళం వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's brilliant fellows.
హ్మ్.
అంత అద్భుతంగా కంటెంట్లు తీస్తారు, హాలీవుడ్ మించిపోయి తీస్తారు.
హ్మ్.
నెక్స్ట్ కొరియన్ సినిమా థ్రిల్లర్స్ అంటే వీళ్ళు మన ఇండియాకి ఈ మూల కేరళ.
అవును.
సో ఖచ్చితంగా నేను ఆ టైప్ ఆఫ్ జోనర్లో నేను ఉంటాను, ఆ దాంట్లో ఉంటాను కాబట్టి అలా తీసి ఇలా గెలుద్దాం అంటే ఇంట గెలవలేకపోయాను, రచ్చ గెలిచి ఈ ఇంటికి వచ్చి గెలుద్దామని ఒక చిన్న థాట్ అది.
ఇంటకెళ్ళి.
అలాగే నేనేంటంటే చెప్తూ కొట్టుకుంటాను సినిమా కానీ మీకు నచ్చకపోతే అన్న. అసలు సినిమాకి థియేటర్కే రాలేదు కాబట్టి నచ్చిందో నచ్చలేదో నాకు అర్థం కాలేదు కాబట్టి నేనేంటంటే ఇక అది వెనక్కి తీసుకొని నేనే చెప్తూ కొట్టేసుకున్నాను.
సరే సార్, ఇప్పుడు మరి దాన్ని కాంట్రవర్సీగా తీసుకుని నేను మలయాళం సినిమా చేస్తానన్నారు, తెలుగు వాళ్ళు ఎందుకు చూడాలి అన్న ఆలోచన, అంటే కొంతమంది దాన్ని కూడా కాంట్రవర్సీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈయన మీరు ఎమోషన్లో మాట్లాడినా ఎమోషన్ అర్థం చేసుకునే వాళ్ళు ఓకే ఈయన ఇది బాధపడ్డాడు అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఈయన ఇలా బాధపడింది కాకుండా ఈయన మా ఎక్కడి నుంచి అటు వెళ్ళి అటు నుంచి వస్తాడు అన్న ఆలోచన కూడా కొంతమంది, దానికి ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు ఒకటే సార్, కాంట్రవర్సీగా తీసుకోవడానికి ఇక్కడ ఏం లేదు సార్. ఆడియన్ చాలా పెద్ద మనసున్నాడు, ఆడియన్ చాలా గొప్ప మనసున్నాడు, మన తెలుగు ఆడియన్ చెప్తున్నా.
అవును.
వాళ్ళు ఏంటంటే సినిమా బాగుంటే ఏ భాషనైనా ఆదరిస్తారు. ఇప్పుడు నడుస్తున్న థియేటర్లో ఉన్న సినిమాలు కూడా అంతే, సినిమాలు బాగున్నాయి కాబట్టి ఖచ్చితంగా సినిమా చూస్తున్నారు వాళ్ళు, దాంట్లో డౌట్ లేదు. ఇక్కడ కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి ఇప్పుడు చాలామంది అన్నారు, ఏంటిది అది మలయాళం సినిమాలకు ఉన్న ఇంపార్టెన్స్ తెలుగు సినిమాలకు లేదని చాలామంది అన్నారు, ప్రొడ్యూసర్లు అన్నారు, చాలామంది అన్నారు. అది కాంట్రవర్సీ అయిందా? అలాగని మలయాళం సినిమాలు చూడటం మానేస్తున్నారా? సో వాళ్ళకి నచ్చిన కంటెంట్ ఇస్తే చూస్తున్నారు. ఇప్పుడు కోర్టు వచ్చింది, కోర్టు బ్యూటిఫుల్ కంటెంట్, ఇది అన్ని భాషల్లోనూ నడుస్తుంది కదా. బట్ ఎత్తుకునేవాడు గట్టిగున్నాడు కాబట్టి జనాల్లోకి వెళ్ళింది. మేము అక్కడ ఫెయిల్ అయ్యాం సార్.
సో నెక్స్ట్ ఎలా ప్లాన్ చేస్తున్నారు సార్ మరి ఇక్కడి నుంచి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి, దాన్ని ఎలా ప్లాన్ చేస్తున్నారు?
నెక్స్ట్ 100% సార్, బ్యూటిఫుల్ లైన్ ఉంది నా దగ్గర 80s బ్యాక్డ్రాప్లో. ఖచ్చితంగా అది ఒక మంచి హీరోని, మంచి అంటే ఇది కమర్షియల్ యాంగిల్లో ఉన్న థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వవు సార్.
థ్రిల్లర్
మీరు లైక్ సుకుమార్ గారిని తీసుకుంటే అతను ఏ సినిమా తీయని what ever Nannaku Prematho తీసినా అందులో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటూ కమర్షియల్ టచ్ ఇస్తారు.
కమర్షియల్.
ఏ సినిమా అయినా ఇప్పుడు పుష్ప ఆల్సో థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉంటూ కమర్షియాలిటీని జోడిస్తారు. నేను కొంచెం పందా మారుద్దాం, ఎందుకంటే ఆ హీరోకి వెళ్ళాలి అని అంటే కొంచెం కమర్షియాలిటీ జోడించాలి, అది ఆడియన్ ఎంటర్టైన్ అవుతాడు. ఒక పెద్ద హీరో, ఒక మినిమం హీరో గోడకు గుద్దాడంటే అక్కడ పెచ్చు ఉడుతుంది.
అవును.
ఒక ఇంకా పెద్ద హీరో గోడ గుద్దాడంటే గోడ ఇరిగిపోద్ది.
ఇరిగిపోతుంది.
ఇలా ఈ కేటగిరీస్ ఉన్నాయి హీరోస్లో. అలా ఉంటేనే ఆడియన్స్ సాటిస్ఫై అవుతారు 100%. సో అది నేను ప్లాన్ చేసుకుని హీరోని బట్టి వెళ్దామని అనుకుంటున్నా. ఎందుకంటే నా మేకింగ్ క్వాలిటీస్ తెలుసు, నేను ఎలా తీస్తాననేది ఒక కన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. అందుకే నాకు ఫోన్లు వచ్చాయి కాబట్టి. అలా తెలుగు నుంచి కూడా ప్రొడ్యూసర్స్ వచ్చారు, వల్లేపల్లి రమేష్ గారు, చాలామంది, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, అశోక్, ఈ సినిమాలు తీసిన ప్రొడ్యూసర్ కూడా నాకు కాల్ చేశారు. సో ఏంటంటే ఖచ్చితంగా మంచి సినిమా ఇస్తాను sir next. Yeah yeah yeah
ఖచ్చితంగా. All the very best sir. మేము కూడా మీరు ఆ మంచి సినిమా ఇవ్వాలి.
thank you.
ఈ ఎమోషన్ నుంచి బయటకు వచ్చి మీరు ఆ బార్బరిక్ నుంచి తొందరగా కోలుకొని, బార్బరిక్ ఏం మంచి సినిమా కాదని చెప్పట్లా, మీరు అనుకునే మంచి సినిమా, మీరు అనుకునే కమర్షియల్ హిట్ సినిమాతో మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ బార్బరిక్ ఇక్కడ ఎలా ఉన్నా ఓటీటీలో గట్టిగా లాగుతుందని నమ్మకం కూడా మాకు ఉంది.
అదే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఓటీటీలో సినిమా వచ్చాక అరే ఇరగదీశారు కదబ్బా, ఇది థియేటర్లో ఎందుకు ఆడలేదు అని క్వశ్చన్ చేస్తారు కదా. ఆ క్వశ్చన్ ఇప్పుడు అనవసరం ఇవ్వద్దు, థియేటర్లో చూడండి. థియేటర్లో మీరు అంత మరీ టూ మచ్, ఇంట్లో ఉన్న 10 మంది చూడరు కదా థియేటర్లో, ఒకరో ఇద్దరో చూస్తారు ఒక ఇంటి నుంచి. ఇక్కడ థియేటర్లో చూడండి, ఓటీటీలో కూడా ఆదరించండి, అది నేను చెప్తున్నాను.
Right sir, all the very best sir.
Thank you sir, thank you.
Thank you అండి. Thank you.